ఇది మన rajahmundry సినిమా. ఇది పూర్తిగా మన rajahmundry సిటీలోనే షూటింగ్ జరుపుకున్న తొలి తెలుగు చిత్రం. Pushkar Ghat, main road, vegetable market, Danavaipeta, bypass road, T Nagar, Anam Kala Kendram, government hospital, arts college, RK study centre, ఇలా rajahmundryలో ఉన్న ప్రతి లొకేషన్ని కవర్ చేస్తూ చాలా అందంగా, చాలా న్యాచురల్గా చూపించడం జరిగింది ఈ సినిమాలో. ఇది మన Rajahmundry cinema. Hi everyone, this is Chandu Koduri. నేను హీరోగా నటించి దర్శకత్వం వహించిన చిత్రం premalo ఇప్పుడు SSK media house YouTube ఛానల్లో స్ట్రీమ్ అవుతుంది. చిన్న సినిమాని రియాలిటీకి దగ్గరగా కంటెంట్ని బేస్ చేసుకొని తీసిన సినిమాని మీరు సపోర్ట్ చేయాలనుకుంటే సినిమా చూసి మీ అభిప్రాయాలు నాతో షేర్ చేసుకోండి. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, స్టార్టింగ్లో మూవీ కొంచెం స్లోగా అనిపించవచ్చు, కానీ పూర్తిగా చూడండి. ఆ ఎమోషన్కి అయితే డెఫినెట్గా కనెక్ట్ అవుతారు. Thank you.
ఏం చేశానంటావిట్రా? చేయాల్సినంత చేసి ఏం తెలియనట్టు మాట్లాడతావిట్రా? అందుకేరా నువ్వంటే నాకు మొదటి నుంచి అసహ్యం. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించా అన్నావు కదరా? ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించా అన్నావు కదా, ఏంట్రా ఇది?
రే మామ, ఎంతసేపు చేస్తారా? ఛాన్స్ ఇవ్వరా? ఈరోజు పండగే మనకి.
ఇంత దారుణం ఎలా చేశావు? రేయ్ రేయ్ ఆగరా రేయ్.